దొంగ ఓట్లతో గెలవాలని వైసీపీ కుట్ర చేస్తుందని bjp ఏపీ అధ్యక్షురాలు Purandeswari ఆరోపించారు. ఎపిక్ కార్డులు మార్పింగ్ చేసి దొంగ ఓట్లు సృష్టించారన్నారు. ఓటర్ల జాబితాలో జరిగిన అవకతవకలపై ఈసీకి ఫిర్యాదు చేసినట్లు చెప్పారు. వాలంటీర్ వ్యవస్థను ఎన్నికలకు పూర్తిగా దూరం పెట్టాలన్నారు. ఓటు మార్చుకునే అవకాశాన్ని కూడా వైసీపీ నాయకులు దుర్వినియోగం చేస్తున్నారని Purandeswari కామెంట్ చేశారు.
ఓటర్ ఐడెంటిటీ కార్డ్ ఏదైతే ఉంటుందో దాన్ని కూడా దొంగచాటుగా వాటిని డౌన్లోడ్ చేసి వాటిలో ఆ ఫోటోలు మార్చేసి తిరుపతిలో అయితే 35,000 దొంగ ఓట్లు వేయించుకున్నటువంటి పరిస్థితి. కనుకనే పదే పదే why not 175 అని ఏదైతే నినాదం వైఎస్ఆర్సీపీ తీసుకుందో దీన్ని దృష్టిలో పెట్టుకునే ఈ రకంగా మనం దొంగ ఓట్లు వేయించుకోవచ్చు అన్న ధైర్యంతో వాళ్ళు ఆ నినాదం ఇచ్చారని చెప్పి మనం అందరం కూడా విశ్వసించవలసినటువంటి పరిస్థితి ఏర్పడింది. ఎందుకంటే 80 సంవత్సరాలు పైబడినటువంటి ఓటర్లు ఎవరైతే ఉన్నారో వారి ఇంటి దగ్గర నుండే ఓటు చేయొచ్చు, ఓటింగ్ చేయొచ్చు అనేటువంటి ఒక కొత్త నిబంధన ఇవాళ వచ్చింది మన నిన్న మొన్న చూసినట్లయితే. కానీ భారతీయ జనతా పార్టీ ప్రశ్నించేది ఏమిటంటే, ఎవరు వేయించుతారు ఈ ఓట్లు? వాలంటీర్లు వేయించుతారా? వాలంటీర్లు వేయించేటట్టయితే మనందరికీ తెలుసు అది ఏ రకంగా ఉంటుందో, అది దొంగ ఓటుగా మనం ఎట్లా పరిగణించవచ్చో మనం అందరికీ తెలియనటువంటి విషయం కాదు. కనుక దీనిని ఖచ్చితంగా Bharatiya Janata Party chief election commissioner దృష్టికి తీసుకుని వెళ్ళి ఈ వాలంటీర్ మాధ్యమంగా జరిగేటట్టయితే దీన్ని మనం యాక్సెప్ట్ చేసేటువంటి పరిస్థితి లేదు అని చెప్పి ఖచ్చితంగా వారికి తెలియజేస్తాం మనం. ఓటర్ల బదిలీ, ఇప్పుడు కొంతమంది వైఎస్ఆర్సీపీ అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వారిని ఒక నియోజకవర్గం నుండి ఇంకో నియోజకవర్గానికి మార్చినటువంటి పరిస్థితి మన రాష్ట్రంలో చూస్తున్నాం. కానీ వారేం చేస్తున్నారు, వారికి చాలా దగ్గరైనటువంటి ఓటర్లు ఎవరైతే ఉన్నారో అది 10,000 మంది కావచ్చు, 15,000 మంది కావచ్చు, వాళ్ళ ఓటు కూడా వారు మార్చుకోవచ్చు అనేటువంటి నిబంధన ఏదైతే ఉందో దాన్ని వినియోగించుకుని వారికి అనుకూలమైనటువంటి వారిని అందరినీ కూడా పాత నియోజకవర్గం నుండి ఇవాళ కొత్త నియోజకవర్గంలో వారిని అందరినీ కూడా నమోదు చేసేటువంటి ప్రక్రియ ఇవాళ వారు చేస్తున్నారు. దీన్ని కూడా భారతీయ జనతా పార్టీ ఆక్షేపిస్తుంది. రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితి చూస్తే ఏ రకంగా ప్రజల్ని భయభ్రాంతులు చేయటం, ఒత్తిడికి లోన్ చేయటం ఇవంతా కూడా మనం చూస్తున్నటువంటి నేపథ్యం. కనుక అటువంటి సందర్భాల్లో మన పార్టీని ప్రజలకి చేరువ చేయటానికి ఇది ఒక మంచి అవకాశం మనకి. ఒక 2 నెలల్లో మనం ఇంచుమించుగా ఎన్నికల్ని ఎదుర్కోబోతున్నాం. ఆ సందర్భంలో సమాయత్తం అవ్వాల్సినటువంటి బాధ్యత కార్యకర్తలంగా మనందరి మీద ఉన్నది. పొత్తుల విషయం మన అగ్రనాయకత్వం ఆలోచిస్తుంది, కానీ క్షేత్రస్థాయిలో మన పార్టీని అన్ని విధాలా కూడా బలోపేతం చేయవలసినటువంటి అవసరం ఖచ్చితంగా ఉన్నది. కనుక కార్యకర్తలందరూ కూడా పొత్తుల విషయాన్ని పక్కన పెట్టి మన పార్టీని ఏ విధంగా బలోపేతం చేసుకుంటూ ముందుకు వెళ్ళాలి అనేటువంటి విషయం మీద దృష్టి కేంద్రీకరించవలసినటువంటి బాధ్యత ఇవాళ మనందరి మీద కూడా ఉన్నది.